ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. గడపకి పసుపు కుంకం పెట్టుకొని చక్కగా వాకిట్లో ముగ్గు పెట్టుకుంటే ఎంత కలగా ఉందో చూడండి. ఇలా నీట్గా పసుపు కుంకం పెట్టుకొని గుమ్మం కలకలలాడుతూ ఉంటేనే కదా లక్ష్మీదేవికి కూడా చూడగానే లోపలికి రావాలి అనిపిస్తుంది. నాకు తెలిసినంత వరకు పసుపు కుంకం గడపకి పెట్టుకోవడం అంటే మన ఇంటికి ఒక రక్షరేఖ గీసినట్టే. ఏ నెగటివ్ కానీ, ఏ దిష్టి కళ్ళు కానీ, ఎటువంటి దుష్ట శక్తులు కానీ మన ఇంట్లోకి రావడానికి ఆ రక్షరేఖని చూసి దడుచుకొని వెళ్ళిపోవాల్సిందే. ఆ అమ్మవారి కృప ఎల్లవేళలా మీ పట్ల, మా పట్ల ఉండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలి, అందులో నేను నా ఫ్యామిలీ కూడా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్క మాట అయితే చెప్తానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. పొద్దు పొద్దున్నే మా ఇంట్లో ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూసేయండి.
Hi friends, good morning. Tea coffee తాగారా? నేనైతే తాగేశాను. అల్లం యాలుక వేసుకొని టీ తాగాను. ఇక ఇద్దండి, మా పింకీ వాళ్ళ క్యారేజీలోకి అరటికాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. తాలింపులో ఆనియన్స్, కరివేపాకు కాస్త వేగాక అరటికాయ ముక్కలు అయితే వేస్తున్నా. ఇలా ఈజీగా అయిపోయే కర్రీసే పెడతాం కదా క్యారేజీలోకి. పొద్దు పొద్దున్నే ఇగుర్లు, టొమాటో ఇగుర్లు ఇవన్నీ అంటే కొంచెం లేట్ అయ్యిద్ది. ఇలా ఫ్రైలు అయితే త్వరగా అయిపోతాయి. ఇక ఈ పూట క్యారేజీలోకి అయితే అరటికాయ ఫ్రై అన్నమాట. అరటికాయ ఫ్రై అయితే కంప్లీట్ అండి.
స్కూల్ టైంకి కరెక్ట్గా మా ఆయన ఎటో కటు వెళ్తాడు, ఇదిగో వస్తున్నా అంటాడు. అదేంటో ఇందాకటి వరకు కిందే ఉన్నాడు, డైలీ ఇంతే. ఇంకొక 10 నిమిషాలు అన్నాడు. ఒంగోలులో అయితే వర్షం పడుతుందండి. అన్ని ఊర్లలో పడుతుందిలేండి వర్షం. ఏంటో ఈ చలికి ఒళ్ళంతా పట్టుకుపోతుంది. అయ్యో చలి పుడుతున్నట్టుంది. ఓయ్ అయింది. అద్దోండి మా ఆయన గారు ఇప్పుడు వస్తున్నారు ఊపుకుంటూ. కరెక్ట్గా స్కూల్ టైంకి ఎక్కడికో ఒక చోటకి వెళ్తుంటాడు. మా పింకీ కోపం తెప్పియడం కాకపోతే. దిగమ్మ దిగు వచ్చాడు. కరెక్ట్గా ఈ టైంకే వెళ్ళాలా? ఇదొక అడ్డము. ఏమో ఇప్పుడే దిగిద్ది, కరెక్ట్గా మేము దిగేటప్పుడే దిగిద్ది ఏమో కూడా. ఆయ్ లే, ఓయ్ దిగు పింకీ, అదేం చేయదు. ఆయ్ దిగు కిందకి. మరి అమ్మగారికి మళ్ళీ గేటు తీయాలి. చూడు ఎట్లా వెళ్తుందో. మా ఆయన దానికి డాడీ. మా మెట్ల పైనే కదా చిన్నప్పటి నుంచి ఉంది. ఓ గబక్కన తలుపు వేసిందనుకోండి, వచ్చి అడిగిద్ది అరుస్తూ తలుపు తీయమని చెప్పి. మళ్ళీ అది బయటికి వెళ్ళాలన్నా అరుస్తుంది అనమాట. మేమేందో వాచ్మెన్స్ లాగా ఆ కుక్కకి, మెట్ల పైన ఉండే కుక్కకి తలుపు తీయాలి ఆమెకి, వస్తున్నా వెళ్తున్నా. మొత్తానికి మా పింకీ స్కూల్కి వెళ్ళిపోయింది. ఇదన్నమాట పొద్దున పూట మా గోల. మా ఇంట్లో మా ఆయనకి, నాకు, మా పింకీకి జరిగే గోల పొద్దు పొద్దున్నే ఇదే. పొద్దున్నే వెళ్తాడు, కరెక్ట్గా స్కూల్ టైం అవుతుంది అనంగా వెళ్తాడు. ఎక్కడికి వెళ్తాడో.
మీ ఇంట్లో కూడా ఇలానే జరుగుతుందా ఫ్రెండ్స్? ఇలా మా ఆయన లాంటి వారే ఉన్నారా చెప్పండి మీ ఇంట్లో? మా పింకీ లాంటి అల్లరి చేసే పిల్ల. అదన్నమాట పొద్దున్నే హడావిడి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇవన్నీ ఇప్పుడు నేనే చేయాలి, ఎవరు వచ్చి చెయ్యరు. అబ్బా చలికి మెడ పట్టుకుపోయింది ఫ్రెండ్స్. రాత్రి అయితే 9:30కే నిద్రపోయాను. మామూలుగా అయితే 11 తర్వాత అలా నిద్రపోతాము. అలాంటిది రాత్రి అయితే చలికి నిద్ర చాలట్లేదు కదా, పొద్దున్నే లేవాలి కదా అని చెప్పి కొత్తగా ఎప్పుడూ లేనిది 9, 9:30 మధ్యలో నిద్రపోయాను ఫ్రెండ్స్. మెడంతా పట్టేసింది నాకు ఈ చలికి. ఇప్పుడు ఈ మెడ నొప్పికి అలానే పని చేసుకోవాలి. ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. టిఫిన్లు తినేసి టీలు, కాఫీలు, టిఫిన్లు, బూస్టులు, హార్లిక్స్లు అన్నీ చేసేసి క్యారియర్ కూడా పట్టుకొని వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. నాకైతే మెడ నొప్పిగా ఉంది, కానీ చెయ్యాలి తప్పదు. పొద్దున్నే ఇలా పెట్టుకోలేము కదా. మామూలుగా అయితే ఇవి 5, 5:30, 6 ఆ టైంలోనే తీసేస్తాను దుప్పట్లు అవి. ఈరోజు తీయలేదు నేను, ఎందుకంటే మెడ పట్టేసింది చలికి. అంతా ఇంత కాదు, కొంచెం అటు ఇటు కదిలినా అమ్మా ఇప్పుడు ఫోన్ కూడా పట్టుకోలేకపోతున్నా, అంత పెయిన్ వస్తుంది నాకైతే. కానీ తప్పదు కదా ఫ్రెండ్స్. ఇంకా బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేశాను. ప్రస్తుతానికి ట్యాంకీలో నీళ్లు లేవన్నమాట. మా ఆయన గారు ఎప్పుడు మోటార్ వేస్తే అప్పుడు ట్యాంకీ నిండిద్ది, అప్పుడు బట్టలు వాష్ చేసుకోవాలి. ఈ చలికి ఇవి చేయడమే ఎక్కువ. ఆ బట్టలు కూడా ఉతకాలంటే ఇంకా అయినట్టే సంగతులు. అమ్మ ఫోన్ అయితే పట్టుకోలేకపోతున్నా. పొద్దున్నే మా ఇంట్లో జరిగే హడావిడైతే ఇదేనన్నమాట. మా ఆయనగారు అలా తుర్రని వెళ్ళిపోతారు, ఆ టైంలోనే వెళ్తారనమాట. అప్పుడు దాకా ఉంటారు. 8, 8:15 ఆ టైంలో కూడా వాయిస్ వినిపిస్తూనే ఉంటుంది మా ఆయనది. ఫోన్లు మాట్లాడుతూనే ఉంటారు కదా చెవులో జోరీగలాగా. అలాంటిది 8:30 కరెక్ట్గా మా పింకీ స్కూల్ టైం అయింది, ఇంకా కిందకి దిగిద్ది అనంగా ఉండడు, మాయమైపోతాడు. ఇప్పుడే వస్తానంటాడు. ఫోన్ చేస్తే 5 నిమిషాలు, 10 నిమిషాలు. మా పింకీ ఏమో ముటముటలాడిస్తూ మొహం నల్లగా పెట్టుకొని కూర్చుంటది. అదన్నమాట పొద్దున్నే మా హడావుడి. చూసారా చిన్న వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ.